నాలుగవది అందరూ కూడా పాటించవలసినది స్వ. స్వ అంటే తనకి సంబంధించినది. ఇది వారసత్వ సంపద. బొమ్మల కొలువు ప్రతి ఇంట్లో పెట్టేవారు పూర్వం. శారదా నవరాత్రులు వస్తే ప్రతి ఇంట్లో పిల్లల చేత బొమ్మల కొలువు పెట్టించేవారు. బొమ్మల కొలువు పెట్టిస్తే ఇప్పుడు అన్నీ చైనా బొమ్మలు. మీరు ఒక్కసారి కొండపల్లి వెళ్ళండి. నేను మొన్న విజయవాడ దగ్గర కొండపల్లి వెళ్ళి నా మనవడికి మనవరాలికి పదివేల రూపాయల బొమ్మలు కొని బహూకరించా. ఎందుకు బహూకరించానంటే ఒకటే, అదేదో నాకు డబ్బు ఎక్కువైపోయి కొనలేదు. దేనికి కొన్నానంటే నాతో ఒక వ్యక్తి ఒక మాట అన్నాడు, కొండపల్లి బొమ్మల పరిశ్రమ అంతరించిపోతోందండి, ఇప్పుడు ఎవరు కొనేవాళ్ళు లేరుట, తగ్గిపోయిందని. ఆ మాట నాకు చాలా బాధేసి నేను విజయవాడ దగ్గర తిరువూరులో ప్రవచనం చేసి హైదరాబాద్ వెళ్ళిపోవలసిన వాడిని కావాలని కొండపల్లి వెళ్ళాను. కొండపల్లి వెళ్ళి అక్కడ నేను ఒక కార్యక్రమంలో హాజరై బొమ్మలు కొనడం కోసమని కొన్ని దుకాణాలకు వెళ్ళి అవి ఎట్లా తయారు చేస్తారు, అవి నేను ఒక సారి చూడాలని అడిగితే వాళ్ళు మురిసిపోయి నన్ను మేడల మీదకి తీసుకెళ్ళి చూపించారు. ఎంతమంది మహిళలు దాని మీద ఆధారపడి బతుకుతున్నారు. కొండపల్లి బొమ్మ అని ఊగుతుంది, అంత ప్రత్యేకత. ఎంత చక్క చక్కటి బొమ్మలు. ఇంటికి సంవత్సరానికి ఒక వెయ్యి రూపాయలు కొండపల్లి బొమ్మలు, పక్కనున్న ఏటికొప్పాక బొమ్మలు కొనుక్కుని మన ఇళ్లల్లో బొమ్మలు పెట్టించడం, కుటుంబాల యొక్క అనుబంధాలు అలవాటు చెయ్యడం. స్వదేశీ అన్నది మన బొమ్మలు మనం కొనుక్కోవడం దగ్గర మొదలు పెడితే మన కొండపల్లి ప్రఖ్యాతి చెందుతుంది, మన ఏటికొప్పాక బొమ్మలు ప్రఖ్యాతి చెందుతాయి. మనకి చెందినటువంటి పంచ. మొన్న నేను శ్రీకాకుళం దగ్గర ఉపన్యాసాలకు వెళ్ళాను. ఉపన్యాసాలకు వెడితే వాళ్ళు మీకు ఏదో అది ఇస్తాం ఇది ఇస్తాం అన్నారు. నేను డబ్బులు పుచ్చుకోనని వాళ్ళకి తెలుసు. అట్లా కాదు, అవేవీ నాకొద్దు, నాకు అంతంత ఖరీదైనవి ఏవీ వద్దు, నాకు కావలసింది ఒక్కటే. ఈ శ్రీకాకుళం జిల్లాలో పొందూరు ఉంది. పొందూరు పంచ అంటే, పొందూరు నేత అంటే ప్రఖ్యాతి. ఉతికిన కొద్దీ, గంజి పెట్టి ఇస్త్రీ చేసిన కొద్దీ పంచ అంత బాగుంటుంది. నాకు ఒక్క పొందూరు పంచె ఇప్పించండి చాలన్నాను. వాళ్ళు మురిసిపోయి ఆ పొందూరు పంచె తెచ్చి ఇచ్చారు. ప్రతి కుటుంబంలో అందరం ఒక్క పొందూరు పంచె కొనుక్కున్నాం అనుకోండి, ఒక్క హ్యాండీక్రాఫ్ట్స్ పంచె, నేత పంచె ఒక్క పంచె కట్టుకుని లుంగీలా కట్టుకున్నాం అనుకోండి, ఎంతమంది నేత కార్మికులు బ్రతుకుతారు. ఎప్పుడో ఈ దేశంలో పట్టుచీర మడత పెట్టి అగ్గిపెట్టిలో పెట్టేది నేశారు. ఎన్నాళ్ళు చెప్తావు ఈ మాటలు? ఏవి తల్లి నిరుడు కురిసిన హిమ సమూహములు అని అడిగాడు శ్రీశ్రీ. నీ వంతు కాంట్రిబ్యూషన్ ఏది? నువ్వు పంచె కట్టుకో, నీ సంస్కృతి నీ సంప్రదాయం నేర్చుకో.
పోనీ తప్పుడు ప్యాంట్ వేసుకో, ఎప్పుడైనా ఒక ఉగాది నాడు పంచె కట్టుకో. పంచె కట్టుకోవడం రాకపోవడం గొప్ప, తెలుగు మాట్లాడడం రాకపోవడం గొప్ప అనుకోకు. నీవి నువ్వు ప్రోత్సహించు. ఒకప్పుడు రెండో ప్రపంచ యుద్ధంలో సర్వనాశనం అయిపోయింది జపాన్ అన్నారు. త్రూ రేషనలైజేషన్ ప్రపంచ ప్రఖ్యాత దేశంగా నిలబడింది. మళ్ళీ మా దేశాన్ని మేము ఉద్ధరించుకుంటామని పూనికతో తయారయ్యారు. ప్రతిదీ మన దేశంలో తయారైందేనా, మేడ్ ఇన్ ఇండియా, అది కొందాం చాలు, మన దేశవాసులందరినీ మనం బ్రతికించుకున్న వాళ్ళం అవుతాం. ఒక్కటి చూసి కొనుక్కోండి చాలు, మేడ్ ఇన్ ఇండియా కొంటాను, మేడ్ ఇన్ లండన్ నాకొద్దు. ఎందుకని? నేను ఇది కొంటే నా దేశంలో ఉన్న వాళ్ళు బతుకుతారు, పది మందికి ఉద్యోగాలు వస్తాయి. ఎప్పుడూ ప్రభుత్వాలే ఉద్యోగాలు ఇవ్వాలి, ఎప్పుడూ ప్రభుత్వాలే చెయ్యాలనకు. నువ్వు కూడా సమాజంలో నువ్వు చెయ్యవలసింది చెయ్యి. ఈ దేశానికి సంబంధించినవి, నీ జాతికి సంబంధించినవి కొనుక్కో, ప్రోత్సహించు, ఇది నేర్చుకో అని చెప్తోంది ఆర్ఎస్ఎస్. ఇది ఏడాది పాటు జరగవలసినటువంటి పరిశీలనం. నిజానికి ఇది విత్తనం. ఇక్కడ ఇవాళ సభ జరుగుతుంది, అయిపోతుంది. దాని ఉద్దేశం ఇంకా హిందూ సమ్మేళనాలు అయిపోయాయని కాదు. ఇది ఇంటికెళ్ళి జరగాలి. మళ్ళీ ఇంటికెళ్ళి ఐదిటిలో మార్పు రావాలని కోరుకుంటోంది ఆర్ఎస్ఎస్. మనందరం ఇలా బ్రతుకుదాం, అందరూ బాగుండడానికి మనం ముందుండి నడిపిద్దాం, అదిగో వాళ్ళల్లా ఉందాం విశాల హృదయంతో అని మనని చూసి మిగిలిన వాళ్ళు మారిపోవాలి. మారిపోయి వాళ్ళల్లా మనం ఉండలేమా, వాళ్ళల్లా మనం బ్రతకలేమా అని మన మంచిని వాళ్ళు కూడా గ్రహించాలి. గ్రహించి అందరం కలిసి చెయ్యి చెయ్యి పట్టుకుని ప్రస్తావన చేసి ప్రస్థానం చేసి భిన్నత్వంలో ఏకత్వం సాధించాలి. కాబట్టి కుటుంబ పరివర్తన్ చెయ్యండి.